ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతి జిల్లాలో భారీ వర్షం కురుస్తూ ఉంది. రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వాన కురుస్తున్నట్లుగా కూడా మనకి బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అయితే అందుతుంది. 3 రోజుల పాటు పాఠశాలలు కూడా సెలవు ప్రకటించారు. జిల్లా వ్యాప్తంగా పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధికారులు. తిరుమల కొండపై పాపనాశనం, గోగర్భం డ్యామ్స్ కు ఈ నేపథ్యంలో జలకళ సంతరించుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. బంగాళాఖాతంలో బలపడిన మొంథా తుఫాన్ ప్రభావంతో తిరుపతి జిల్లాలో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నిన్న రాత్రి నుంచి కురుస్తున్న ఎడతెరిపి లేని భారీ వర్షాల కారణంగా జనజీవనం పూర్తిగా స్తంభించిందని చెప్పుకోవచ్చు. తిరుమల కొండతో పాటు జిల్లాలోని లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమైనట్లుగా కూడా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా తిరుపతి ప్రతినిధి ఉమాశంకర్ లైవ్ ద్వారా అందించే ప్రయత్నం చేస్తారు. ఎస్ ఉమా, మొంథా తుఫాన్ వల్ల అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో తిరుపతి జిల్లాలో ఏ విధంగా ఉన్నాయి వర్షాలకు సంబంధించి పూర్తి అప్డేట్ అందించండి.
జానకి, నిన్న రాత్రి నుంచి కూడా ఎడతెరపులేని వర్షం అయితే పడుతోంది. తిరుపతి వ్యాప్తంగా ఉన్నటువంటి పలు ప్రాంతాలు కూడా ఇప్పటికే జలమయమయ్యాయని చెప్పుకోవచ్చు. అయితే జిల్లా మొత్తం కూడా ఇప్పటికే అధికారులు అలర్ట్ చేశారు. ముఖ్యంగా మొంథా తుఫాన్ తీవ్ర రూపం దాలుస్తోంది. ఏదైతే మచిలీపట్నానికి 230 కిలోమీటర్ల దూరంలో, అదే రకంగానే కాకినాడకి 310 కిలోమీటర్ల దూరంలో, విశాఖపట్నంకి 370 కిలోమీటర్ల దూరంలో ఇప్పటికే కేంద్రీకృతమైంది. కాబట్టి ఇవాళ రాత్రికి అది తీరం దాటేటువంటి అవకాశం కనిపిస్తోంది. కాబట్టి సో రాయలసీమ జిల్లాలకు సంబంధించి కూడా ఎఫెక్ట్ కనిపించబోతుంది. ముఖ్యంగా అటు తిరుపతి, అన్నమయ్య, కడప జిల్లాలకు సంబంధించి ఇప్పటికే తీవ్ర తుఫాన్ గా మారేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇవాళ రాత్రికి ఇది తీవ్రంగా పడేటువంటి అవకాశం ఉండడంతో అధికారులు అలర్ట్ అయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇప్పటికే కళాశాలలు, పాఠశాలలు కూడా సెలవులు ప్రకటించారు. 3 రోజుల పాటు అధికారులు కూడా పూర్తిగా సెలవులు రద్దు చేసినటువంటి నేపథ్యంలోనే అటు తిరుపతి, తిరుమలకు సంబంధించి భారీ వర్షం అయితే కురుస్తోంది. అయితే మనం 10 రోజుల క్రితం చూడొచ్చు, ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ప్రస్తుతం తిరుపతి జిల్లాకు కూడా నిన్నటి వరకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. బట్ ఇవాళ కూడా రాత్రికి తీవ్ర రూపం దాల్చేటువంటి అవకాశం ఉండడంతో మరింత అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అటు ప్రజలని అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. ఫ్లాష్ ఫ్లడ్స్ పడేటువంటి అవకాశం ఉందని కూడా ఇప్పటికే అధికారుల నుంచి వస్తున్నటువంటి సమాచారం మేరకు ప్రజలు ఎవరు కూడా అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని చెప్తున్నారు. రోడ్లన్నీ కూడా ఖాళీగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా తిరుమల విషయానికి వస్తే అటు పాపనాశం, గోగర్భం డ్యాంలు ఇప్పటికే కూడా నిండుకుండలా కనిపిస్తున్నాయి. ఏ క్షణమైనా కూడా గేట్లు ఎత్తేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా తిరుమలలో మాత్రం భారీ వర్షంతో పాటు చలి తీవ్రత కూడా అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. తిరుమలకు వచ్చేటువంటి భక్తుల రద్దీ కూడా చాలా వరకు తగ్గిపోయింది. భక్తులు ఉండలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి షెల్టర్స్ కూడా లేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది కొన్ని ప్రాంతాల్లో. అయితే తిరుపతి విషయానికి వస్తే ఇప్పటికే పలు డివిజన్లు జలమయమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అనేది కొంత అస్తవ్యస్తంగా మారినటువంటి నేపథ్యంలోనే ముఖ్యంగా శేషాచల అటవీ ప్రాంతం నుంచి కిందకి జాలువారేటువంటి ఈ వరద నీరు ఏదైతే ఉందో అవన్నీ కూడా పలు ప్రాంతాల్ని ముంచెత్తినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ రోజు రాత్రి రేపటికి ఏ రకంగా సిచ్యువేషన్ మారబోతోందో నిజంగా ఊహిస్తేనే కొంత భయానకంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా ఈ ఒక్క తుఫాన్ అనేది చాలా డేంజర్ గా మారేటువంటి అవకాశం ఉన్నట్టు ఐఎండి ఇప్పటికే హెచ్చరికల నేపథ్యంలోనే అటు తిరుపతి అధికారులు కావచ్చు, లేదంటే ఇప్పటికే ఇరిగేషన్ కావచ్చు, లేదంటే శానిటరీ అధికారులు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలను కూడా జిల్లా కేంద్రాల్లో పెట్టినటువంటి పరిస్థితి. ముఖ్యంగా పునరావాస కేంద్రాలు కూడా ఇప్పటికే పలు పాఠశాలల్లో ఏర్పాటు చేశారు. ఇప్పటికే పలు నివాసాలకు సంబంధించి శిథిలావస్థలో ఉన్నటువంటి నేపథ్యంలోనే వాళ్ళంతా కూడా ఖాళీ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని అధికారులు ముందస్తు చర్యల్లో పాల్గొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
ఎస్ ఉమాంగ్, ఏ ఏరియాస్కి ఇప్పటి వరకు రెడ్ అలర్ట్స్ కానీ ఆరెంజ్ అలర్ట్స్ కానీ జారీ చేయడం జరిగిందా? ఎందుకంటే బలపడుతున్న మొంథా తుఫాన్ బలపడుతున్న నేపథ్యంలో ఎక్కడైనా కూడా రెడ్ అలర్ట్స్ జారీ చేసి అక్కడ ఏమైనా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందా? ఇప్పటి వరకు ఎవరైనా తరలించడం జరిగిందా ఏంటి?
అంటే ముఖ్యంగా నిన్నొచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు అటు తిరుపతి, అన్నమయ్య, నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు సంబంధించి రెడ్ అలర్ట్ జారీ చేశారు. దాంతో పాటు కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆ తుఫాను అనేది అటువైపు అంటే విశాఖ, శ్రీకాకుళం వైపు కదులుతూ చాలా బలంగా వీస్తుంది కాబట్టి రాయలసీమ జిల్లాలకి అంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చు అని చెప్పి అధికారుల నుంచి వస్తున్నటువంటి సమాచారం. అయితే ఇవాళ రాత్రికి అది ఏ దశగా మారుతుందో తెలియనటువంటి పరిస్థితి. ముందస్తుగా అలర్ట్ గా ఉండాలని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఏదైతే దక్షిణ కోస్తా అదే రకంగానే ఉత్తరాంధ్రకు సంబంధించి కూడా ఎక్కువ ఎఫెక్ట్ కనిపిస్తోంది కాబట్టి రాయలసీమ జిల్లాలకి నిన్నటి వరకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ వరకు ఉధృతంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తోందని కూడా చెప్పారు. కాకపోతే ఇవాళ రాత్రికి అది తీరం దాటే సమయంలో ఎటువైపు దారి తీస్తుందో చూడాల్సి ఉంది. అయితే ఇక్కడ సముద్ర తీర ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి తిరుపతి జిల్లాకి సంబంధించి అటు కొన్ని ప్రాంతాల్లో మత్స్యకారులు ఇప్పటికే అటు సముద్రంలోకి వెళ్ళనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా అటు నెల్లూరు జిల్లాకు సంబంధించి అంటే తిరుపతి జిల్లాకు అనుసంధానంగా ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతంలో ఇప్పటికే దాదాపు 100-150 మీటర్లు సముద్రం ముందుకు వచ్చిందని చెప్పుకోవచ్చు. అలలు దాదాపు 10 నుంచి 15 అడుగులు ఎత్తున ఎగసిపడుతున్నటువంటి నేపథ్యంలోనే అటువైపుగా వెళ్లకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ముఖ్యంగా తిరుపతి కూడా ఒక రెడ్ అలర్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే తిరుమలలో అత్యంత భారీ వర్షం పడుతోంది. ఆ కొండ చర్యలు విరిగి పడుతున్నాయి. ఇవాళ రాత్రి రేపటికి ఏ రకంగా మారుతుందో ఊహిస్తేనే కొంత భయాందోళనగా గురవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే పాఠశాలలకి, కళాశాలకి సెలవులు ప్రకటించారు కాబట్టి ఆ దశగా కొన్ని యాజమాన్యాలు మాత్రం దాన్ని నిర్లక్ష్యం వహిస్తున్నాయి. తిరుపతిలో ఉన్నటువంటి SV university, SV veterinary university, పలు కళాశాలలు ఇప్పటికే నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. కలెక్టర్ ఆదేశాలు మాత్రం లెక్క చేయకుండా వాళ్ళు దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఫ్లాష్ ఫ్లడ్స్ అనేది ఎప్పుడైనా పడొచ్చు. అంటే అర్ధాంతరంగా వర్షం అధికంగా అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కుంభవృష్టి కురిసేటువంటి సందర్భాలు మనం అనేకం చూసాం. సో ఆ సమయాల్లో ఎక్కడైనా కూడా కొండ చర్యలు విరిగిపడేటువంటి అవకాశం ఉంటుంది. దాంతో పాటు కూడా చెట్లు నేల కొరుకుతాయి. విద్యుత్ స్తంభాలు కూడా పూర్తిగా నేల కొరిగేటువంటి అవకాశం ఉండడంతో ముందస్తుగా చర్యలు చేపట్టాలని చెప్పి అధికారులు పదే పదే చెప్తున్నా కొంత నిర్లక్ష్యం అయితే వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే తిరుపతి వ్యాప్తంగా దాదాపు 2 రోజుల పాటు కూడా ఇంకా తీవ్ర వర్షం ఉండేటువంటి అవకాశం ఉండడంతో అటు తిరుపతిలో కూడా కొంత రెడ్ అలర్ట్ గానే మనం భావించాల్సి ఉంటుంది. అంటే పలు ప్రాంతాలకు సంబంధించి అటు కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాకు సంబంధించి కూడా అధికంగా వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది. రానున్నటువంటి కొన్ని గంటల్లో 20 సెంటీమీటర్ల మేర పైగా వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం కనిపిస్తుందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలోనే అటు తిరుపతి మీదుగా వెళ్లేటువంటి పలు రైళ్లను రద్దు చేశారు. విమానాశ్రయంలో పలు విమానాలను కూడా పూర్తిగా రద్దు చేసినట్టు ఇప్పటికే ప్రకటించారు. అయితే ఆర్టీసీ బస్సులకు సంబంధించి కూడా కొన్ని పల్లె ప్రాంతాలకి సంబంధించి వెళ్ళేటువంటి పూర్తిగా కూడా రోడ్స్ అన్ని కూడా డ్యామేజ్ అయ్యాయి. ఏదైతే నదులు కావచ్చు, వాగులు, వంకలు ఇవన్నీ కూడా పొంగి పొర్లుతున్నటువంటి నేపథ్యంలోనే అటు సోమశిల కావచ్చు, ఇటు కళ్యాణి డ్యామ్ కి సంబంధించి మిగతా ఇక్కడ ఉన్నటువంటి కొన్ని డ్యామ్లకు సంబంధించి ఇప్పటికే నిండుకుండలా కనిపిస్తున్నాయి. కాబట్టి సో ఆ ప్రాంతాల్లో బస్సు ప్రయాణాన్ని కూడా సురక్షితం కాదని కూడా చెప్తున్నారు. ఎందుకంటే చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. గత 2 రోజుల క్రితం మనం చూడొచ్చు, స్వర్ణముఖి నదిలో వస్తున్నటువంటి వరద నేపథ్యంలోనే అక్కడ ఈతకు వెళ్ళినటువంటి నలుగురు విద్యార్థులు కూడా గల్లంతైపోయి చనిపోయినటువంటి పరిస్థితి. సో ఈ ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయి కాబట్టి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. కాకపోతే ఈ ప్రాంతాలకి సంబంధించి అటు రాయలసీమ ప్రాంతాలు, ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ప్రాంతాల ప్రజలు మాత్రం ఈ 2 రోజులు మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా ఐఎండి హెచ్చరికల నేపథ్యంలోనే అటు రాయలసీమ జిల్లాలకు సంబంధించి 4 జిల్లాల్లో కూడా వర్షభావం అధికంగా ఉండేటువంటి అవకాశం ఉండడంతో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా అధికారులు సూచిస్తున్నారు. ఇప్పటికే అధికారులంతా కూడా కొంత అలర్ట్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. జానకి.
Yes Uma, 2 days back కూడా మనం చూసాం, కపిల్ తీర్థంలో వాటర్ ఫ్లోటింగ్ కూడా ఏ విధంగా కూడా ఉందో మనం చూసాం. నియర్ బై ఆ టెంపుల్ వరకు కూడా వచ్చేసిన సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది. ఎస్, ఘాట్ కూడా ఈ టైంలో చాలా ప్రమాదకరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎస్, కొండకి అంటే తిరుమలకి వెళ్ళే ప్రయాణికులకి కావచ్చు, భక్తులకి కావచ్చు, ఏమైనా అలర్ట్స్ జారీ చేయడం జరిగిందా?
ఎస్, ఇప్పటికే తిరుమలలో కుంభవృష్టి కురుస్తోంది. దాంతో పాటు కూడా చలి తీవ్రత అధికంగా ఉంది. పొగమంచు కనిపిస్తోంది. ఘాట్ రోడ్లో పొగమంచు అధికమవడం కారణంగా ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ మాత్రమే అక్కడ వాహనాలు నడపాలని చెప్పి ఇప్పటికే టీటీడీ సూచిస్తోంది. దాంతో పాటు కూడా ఆల్ ఆఫ్ సడన్ గా పడుతున్నటువంటి వర్షానికి కొండ చర్యలు విరిగి పడుతున్నాయి. మనం ఇటీవల చూసాం, వెళ్ళేటువంటి వాహనాలకి తగిలి కూడా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. సో అటువంటి ప్రమాదాలు మళ్ళీ జరిగే అవకాశం ఉన్నట్టు అధికారులు స్పష్టం చేస్తున్నారు. కాబట్టి ఇవాళ పాలక మండలి సమావేశం కూడా జరుగుతోంది. సో ఆ సమావేశంలో కూడా తుఫాన్ కి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా అనేక సూచనలు వచ్చాయి, అలర్ట్స్ వచ్చాయి. దాంతో పాటు కూడా తిరుమలకు వచ్చేటువంటి యాత్రికులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి టీటీడీ భావిస్తున్నప్పటికీ కూడా ఆల్ ఆఫ్ సడన్ రెయిన్స్ పడుతుండడంతో అటు శేషాచల అటవీ ప్రాంతంలో ఏ క్షణమైనా కూడా ఈ యొక్క ఫ్లాష్ ఫ్లడ్స్ కారణంగా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. దాంతో పాటు కూడా శేషాచల అటవీ ప్రాంతం నుంచి కిందకి వచ్చేటువంటి నీరు ఏదైతే ఉందో అటు కపిలతీర్థం జలాశయం కావచ్చు, లేదంటే కళ్యాణ డ్యామ్ కి సంబంధించి కావచ్చు, లేకపోతే చిన్న చిన్న కాలువలకి అదే రకంగానే జలపాతాలకి సంబంధించి ఉధృతంగా ప్రవహిస్తుంది. అక్కడ కూడా రాళ్లు పడేటువంటి అవకాశం కనిపించడంతో కపిలతీర్థంలో కంప్లీట్ గా భక్తులని ఆ జలాశయం దగ్గరికి పంపించడానికి కూడా పూర్తిగా నిషేధించారు. పూర్తిగా స్నానాలు ఆచరించడానికి ఇప్పటికే భక్తులు అక్కడికి వస్తున్నప్పటికీ కూడా వాళ్ళని అలౌ చేయడం లేదు. సో రాను రాను ఉధృతంగా మారేటువంటి ఈ ఒక వర్షం నేపథ్యంలోనే ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా అనేక చర్యలు కూడా చేపడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక జలాశయాలు కూడా నిండుకుండలా మారాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ప్రమాదం జరగకుండా, అదే రకంగానే శిథిలావస్థలో ఉన్నటువంటి ఇల్లు డ్యామేజ్ కాకుండా ప్రజలు సురక్షితంగా వెళ్ళాలి, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పి కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. తిరుపతిలో ఉన్నటువంటి పలు పాఠశాలల్లో ఈ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు కాబట్టి ముఖ్యంగా కపిల్ తీర్థంకి దిగువన ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా ఇళ్లలోకి నీరు చేరేటువంటి అవకాశం కనిపిస్తుంది. గతంలో కూడా ఇవే జరిగినాయి, చాలా ఇల్లు కూడా డ్యామేజ్ అయ్యాయి కాబట్టి సో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలని సురక్షిత ప్రాంతాలకి తరలించేందుకు ఇప్పటికే చర్యలు చేపట్టినటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు స్మాల్ బోట్స్ ని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. దాంతోపాటు కూడా పోలీస్ శాఖ కావచ్చు, అంటే ఇరిగేషన్, శానిటరీ, మున్సిపల్ అధికారులు కూడా అలర్ట్ గా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా శానిటరీ ఉద్యోగి ఏదైతే ఇక్కడ నిలిచినటువంటి నీరుని కొంత పక్కకు మళ్లించే ప్రయత్నంలో అతను కూడా లోపల పడిపోయి చనిపోయినటువంటి పరిస్థితి. సో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు కూడా చేపడుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ రోజు రాత్రికి తీరం దాటేటువంటి సమయంలో ఉధృతంగా మారేటువంటి అవకాశం ఉండడంతో ఈ 2 రోజుల పాటు అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా ముఖ్యంగా అధికారులు కూడా అటు ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ లో పలు సూచనలు చేస్తున్నప్పటికీ కూడా ఇదే తుఫాన్ని దాదాపు 2 రోజుల పాటు ఉండడంతో సో అధికారులంతా కూడా ఇదే పని మీద అలర్ట్ గా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. జానకి.